హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ అందరితో పాటు నేను వినాయక చవితి రోజు ఉదయాన్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. టైం వచ్చేసి 6 అవుతుందన్నమాట. అంటే ఉదయాన్నే లేచి పనులు అయితే చేసుకోవాలి. కాకపోతే ఒకటే వర్షం పడుతూ ఉందండి. అండ్ పిల్లలు కూడా ఇంట్లో లేరనమాట. నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేస్తాను ఏంటి అనేది. అండ్ ఈరోజు అయితే కంప్లీట్గా వినాయక చవితి రోజు ఎలా గడిచింది, నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. చూసారు కదండి వాతావరణం, మొన్నట్లాగానే ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నాయనుకోండి, ఎందుకో తెలియదు మాకు వర్షాలు పడిపోతున్నాయన్నమాట. నిన్నటి వరకు, నిన్న ఈవినింగ్ వరకు ఫుల్ ఎండలు ఉన్నాయన్నమాట. అసలు భరించలేనంత ఎండ. సాయంత్రం నుంచి ఒక్కసారిగా క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది, ఫుల్ వర్షం అయితే పడుతూ ఉందండి. ఇంకా నాకు ఒకటే ఆలోచన, ఏ ఫెస్టివల్స్ అయినా ఒక రకం, కానీ వినాయక చవితి అంటే బయటనే ఎక్కువగా మనం festival చేసుకుంటూ ఉంటాం కదా, పెద్ద పెద్ద విగ్రహాలు ఇవన్నీ కూడా ఇబ్బంది పడతాయి కదా అని చెప్పేసి రాత్రి అనుకుంటూ వచ్చాను బయటికి వెళ్ళి, వర్షం పడకూడదు బాగుండాలి అని చెప్పి. సరేలే ఇంకా ఎలాగో వర్షం పడుతుంది కదా, కొంచెం వర్షం తగ్గుతుందేమో అని చెప్పి చిన్న ముగ్గు అయితే సింపుల్గా పెట్టేశానండి, వర్షం తగ్గాక మంచిగా పెడదాము అని చెప్పి. కాకపోతే వర్షం అయితే తగ్గలేదు, అదే విధంగా పడతానే ఉంది కంటిన్యూగా. అండ్ ఇక్కడ నుంచి నా బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, తప్పకుండా చూడండి. సింపుల్గా షూట్ చేశాను. నా vlogs కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను.
సో ఇంక ఇక్కడైతే ప్రసాదాలకి అయితే అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇది వచ్చేసి పులిహోర కోసం అయితే రైస్ కడిగి పెట్టుకున్నాను అనమాట. అండ్ ఇది అని చెప్పేసి ప్రస్తుతానికైతే ఇవి అని అనుకోలేదు, ఉండ్రాళ్ళు అయితే కంపల్సరీ చేస్తాము. అండ్ వాటితో పాటు మోదకాలు కూడా ఇష్టం కదా నాకు, నేను ఎప్పుడూ చేయలేదు బట్ ట్రై చేద్దాము అనుకుంటున్నాను. సో పూజ అయ్యే టైంని బట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. సో మోదకాలు అలాగే కుడుములు అంటే ఉండ్రాళ్ళు అంటాం కదా, సో ఇలా ఏవైనా కానీ బియ్యం అయితే నానబెట్టి పెట్టుకున్నాను. సారీ, ఇది మినప్పప్పు అండి, నేను బియ్యం అనుకున్నాను, మినప్పప్పు గారెలు చేద్దాము అని చెప్పేసి. ఇవి నెక్స్ట్ వచ్చేసి బియ్యం అనమాట. అదే ఉండ్రాళ్ళ కోసం వాటి కోసం అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఉండ్రాళ్ళ కోసం సారీ మోదకాల కోసము పప్పులాగా పెడతారు కదా, సో అట్లయినా లేదంటే పూర్ణం వేద్దామా అన్న థాట్తో అయితే ఇది కూడా రెడీ చేసి పెట్టాను. సో ఇలా అయితే చేసుకున్నాను. అండ్ పులిహోర ఒకవేళ వీలైతే దద్దోజనం కూడా కలిపేస్తాను. నేను అనుకుంటున్నాను ఎక్కువ హడావిడి లేకుండా ఒక 5 ప్రసాదాలు చేసుకొని దేవుడి ముందైతే ప్రశాంతంగా కూర్చుందాము అని చెప్పేసి అనుకుంటున్నా. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ చేసేసి దేవుడి దగ్గరికి వెళ్ళేసరికి ఓపిక లేకుండా అయిపోతూ ఉంటుంది కదా. సో నాకు అలాంటి సెంటిమెంట్స్ లేవు, 11 పెట్టాలి ఇలా, నా ఓపికని బట్టి నాకు ఎన్ని వీలైతే అన్ని పెట్టుకుంటాను. సో దాన్ని బట్టి ఖచ్చితంగా ఒక 5 అయితే అనుకుంటున్నా. సో చూడాలి ఎన్ని చేస్తాను అనేది. అండ్ ఇక్కడ నెక్స్ట్ అయితే పాలైతే పెట్టేసుకున్నానండి. పాలైతే కాగిపోయాయి, కొంచెం కాఫీ తాగాలి. అండ్ సురేష్ గారికి టీ అడిగితే టీ కూడా రెడీ చేసి పెట్టాను అనమాట.
హాయ్ అండి. సో నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ప్రసాదాలకు కూడా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా వెళ్ళేసి పూజకు కావాల్సిన సామాన్లు అయితే తెచ్చుకుంటానండి. అరటి పిలకలు ఇలాంటివి ఉంటాయి కదా కొన్ని కొన్ని, అండ్ వినాయకుడిని కూడా తీసుకొచ్చుకోవాలన్నమాట. ఇంకా ఎలాగో నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా వెళ్ళేసి కొంచెం తొందరగా తీసుకొని వచ్చేసి పూజ స్టార్ట్ చేద్దామని చెప్పి అయితే వెళ్తున్నాము. ఇంకా ప్రసాదాలకి అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి పప్పు, ఏమంటారు వాటిని,
పర్సనల్ పప్పు.
పూర్ణం బూరెలు చేయడానికి అని చెప్పేసి పప్పు ఉడకబెట్టుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి పూర్ణం పిండి అనమాట. నేను ఫస్ట్ టైం అయితే చేయబోతున్నానని చెప్పాను కదా, సో అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నా, చూడాలి బట్ ఎలాగోలాగైతే చేస్తాను. తర్వాత ఇది వచ్చేసి గారెలు వేయడానికి అని చెప్పేసి పిండి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. గారెల పిండి స్నానం చేయగానే ఇవన్నీ కంప్లీట్ చేసేసాను. తర్వాత ఇంకా రైస్ కూడా పెట్టేసామన్నమాట. పులిహోర అలాగే దద్దోజనం కూడా కలపాలి అనుకుంటున్నా. సో దానికోసం అని చెప్పేసి రైస్ అయితే పెట్టేశాను. మేము వెళ్ళి బొమ్మ తీసుకొని వచ్చేలోపు రైస్ కూడా రెడీ అయిపోద్ది కాబట్టి సో ఇంకా ఫాస్ట్గా ప్రసాదాలు చేసేసి, నేను ప్రసాదాలు చేసేలోపు సురేష్ గారు అయితే నీట్గా దేవుణ్ణి అయితే సర్దేస్తారనమాట, డెకరేట్ చేసేస్తారు. సో దాని తర్వాత మేము ఇద్దరం అయితే పూజ చేసుకుంటాం అనమాట. వర్షం అయితే పడతానే ఉందండి, చిన్న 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 చినుకులు. నేను పొద్దున పెట్టిన ముగ్గు కూడా పోలేదు, కానీ వర్షం అయితే పడతానే ఉంది. సో ఇంక నేను కూడా వెళ్ళిపోతున్నాను. ఒక కవర్ తీసుకున్నాం అనమాట అన్నీ పెట్టుకోవడానికి. ఇటువైపు మా ఇంటి దగ్గర కూడా ఒక బొమ్మ పెట్టున్నారు. ఈవినింగ్ అయితే వెళ్తాను. వస్తున్నావా? వర్షం పడుతుంది, ఆ మొబైల్ కూడా పాడైపోద్దేమో. వీలైనంత వరకు కొంచెం కొంచెం షూట్ చేస్తా. వెనక మందారం చెట్టు చూసారు కదా, భలే ఉంది. చెట్టు నిండా పువ్వులు వస్తున్నాయి. వచ్చిన తర్వాత కోసుకుంటాం. ఇక్కడ స్టార్ అక్కడ ఉన్నాయి బొమ్మలు. మనకేం కావాలి ఇప్పుడు?
ఇంకా బయటకైతే వచ్చాం కదండి. చూసారు కదా వర్షాల వల్ల నార్మల్గా అయితే ఇది మైపాడ్ గేట్ సెంటర్ అండి, మాకు దగ్గర అనమాట. ఇక్కడికి వస్తే ఒక 5 మినిట్స్లో మన ఇంటి దగ్గర నుంచి రావచ్చు. సో అన్నీ దొరుకుతాయన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే అసలు ఎలా ఉండిందంటే అండి, ఫుల్ ఎక్కడ రోడ్ సైడ్ అంతా కూడా ఒక జాతర జరిగితే ఎలా ఉంటుందో అంత రష్ ఉండింది. బట్ వర్షం కారణంగా ఎవరు లేరనమాట. అక్కడక్కడక్కడక్కడ షాప్స్ అయితే ఉన్నాయి. సరే అని చెప్పి మాకు కావాల్సినవి, మాకు పత్రి ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మా వదిన వాళ్ళు అయితే ఇచ్చేసి వెళ్ళారు. ఇంకా కొంచెం గరిక చిన్న చిన్నవి అయితే లేవు, ఇంకా అవి తీసుకుందామని అయితే వచ్చామన్నమాట. పువ్వులు అలాగా. కాకపోతే అస్సలు కొనేలాగా లేవండి, షాప్స్ తక్కువ ఉన్నాయి. అండ్ ఈ రోజే పండగ కాబట్టి సో చాలా ఎక్కువ చెప్తున్నారనమాట. ఇవి బంతిపూలు అడిగాము, ఒక మూర ఎంత అని చెప్పేసి 50 రూపీస్ అన్నారు. కాకపోతే బంతిపూలు అనేవి ఒక 5 మూరలైనా తీసుకుంది మనకి ఆ గుమ్మానికైతే సరిపోవండి. సరేలే అని చెప్పేసి వేరే దగ్గర ఒక 2 మూరలు తీసుకున్నాము, దేవుడి దగ్గరికి సరిపోతుంది అని చెప్పి. మామిడాకులు అయితే ఎక్కువగా తీసుకున్నామండి, మామిడాకులతోనే మొత్తం పెట్టేద్దాము అని చెప్పి డెకరేషన్ అంటే గ్రీనరీగా ఉంటుంది అని చెప్పి. తర్వాత అయితే ఇంకా బొమ్మ దగ్గరికి అయితే వచ్చేసామండి. చాలా బొమ్మలు చూశాను. లాస్ట్ ఇయర్ కూడా మేము ఇక్కడే తీసుకున్నాం అనమాట. అక్కడి నుంచి కొంచెం బైక్ వేరే దగ్గర పార్క్ చేసి నడుచుకుంటూ వచ్చాము, ఇక్కడైతేనే బాగుంటుందని. ఇక్కడ దేవుడు భలే కొంచెం డిఫరెంట్ ఉంటారండి.
అంటే షేప్ అనేది ఆ కళ్ళు, ముక్కు, చేతులు అండ్ మనం మాల వేయడానికి కానీ కిరీటం కానీ చాలా బాగుంటుంది అనమాట. ఒక 4-5 సైజెస్లో అయితే ఉంటాయి. సో ఇంకా చూస్తూ ఉన్నాము. లాస్ట్ ఇయర్ అయితే నేను కొంచెం పెద్దగా తీసుకున్నాను బొమ్మ. ఈ ఇయర్ సరేలే నార్మల్గా ఏదైతే ఏముంది అని చెప్పేసి కొంచెం నార్మల్గా తీసుకుందాము అని చెప్పేసి అయితే వచ్చాను. ఇది మట్టి వినాయకుడా లేదంటే నార్మల్దా నాకు అర్థం కాలేదండి. చూసారు కదా ఆ పంచకట్టు కానీ ఇవన్నీ కూడా నాకు నీట్గా కనిపిస్తాడు అనమాట దేవుడు. అందుకని వెతుక్కుంటా వచ్చాను ఈ షాప్ దగ్గరికి. సో ఫైనల్గా తీసేసుకున్నామండి. 200 రూపాయలు అయితే పడింది అనమాట.
నాకు భలే
భలే క్యూట్ అనిపించింది బుజ్జి బుజ్జిగా, అందుకని చెప్పి తీసేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా అరటి పిలకలు తీసుకుందామని అయితే వచ్చానండి. అరటి పిలకలు మామూలుగా సురేష్ గారు తీసుకొచ్చేస్తారు ఇవన్నీ. ఇంకా పిల్లలు ఇంట్లో లేరు కదా, ఇంకా నేను ఒకటే పని కూడా అయిపోయింది. అండ్ వచ్చాను అనుకోండి నాకు నచ్చినట్లు అన్నీ తీసుకొచ్చుకోవచ్చు కదా. మళ్ళీ సురేష్ గారు తెచ్చారనుకోండి నాకు నచ్చవు, మళ్ళీ ఏదో ఒకటి అక్కడ మర్చిపోతూ వస్తారనమాట. సో అందుకని మధ్యలో ఇంకెందుకులే అని చెప్పి నేనే వచ్చి నీకు నచ్చినవి తెచ్చుకో అన్నారు సురేష్ గారు. సరే అని చెప్పి ఇంకా ప్రసాదాలు అన్నీ రెడీ చేసి పెట్టున్నాను కదా, ఇంకా పెద్దగా పని ఏం లేదని చెప్పేసి నేను కూడా ఇంక వచ్చేసాను. తలస్నానం చేసేసున్నాను కాబట్టి. సో ఇంకా 4 అయితే తీసుకున్నాను. గుమ్మం దగ్గర ఒక 2 అండ్ వినాయకుని మండపం లాగా చేస్తాం కదా అక్కడ ఒక 2 పెడదామని చెప్పేసి టోటల్గా ఒక 4 అయితే తీసుకున్నాను.
ఒక 2
పెద్దవి తీసుకున్నాను, 2 వచ్చేసి చిన్నవి తీసుకున్నాను అనమాట. మీడియం సైజ్ ఉండేలా, అంటే కరెక్ట్గా ఉండేలాగా, ఈక్వల్గా ఒకటి పెద్దది ఒకటి చిన్నది అలా కాకుండా. సో నాకు అరటి చెట్లు చూస్తే ఎందుకు భలే నచ్చుతుందండి. అండ్ మనం ఏదైనా ఫంక్షన్స్ చేసుకున్నప్పుడైనా ఇలాంటి పూజలప్పుడైనా కానీ మనకి అరటి పిలకలు, మామిడాకులు, బంతిపూలు ఇవే చాలా కలగా ఉంటాయి కదా. తర్వాత అయితే ఇంటికి వచ్చేసానండి. అన్నీ తీసేసుకొని కావాల్సినవి కొన్ని సామాన్లే కావాల్సినవి అయితే అన్నీ తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసి ప్రసాదాలు చేయడం అయితే స్టార్ట్ చేసేసాను.
బట్ ఈసారి అయితే అన్నీ కూడా పర్ఫెక్ట్ వచ్చాయి.
మీకు ఏదన్నా కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటే అర్థం చేసుకోండి. నేను కొంచెం హడావిడిగా ఒకే టైంలో అన్ని ప్రసాదాలు చేయాలి కదండి. సో టకటకా చేసుకుంటూ ఉన్నాను. నీట్గా ఉండకపోవచ్చు కిచెన్ అనేది, అందుకని వ్లాగ్ కూడా ఎక్కువగా షూట్ చేయలేదు, ర్యాండమ్గా షూట్ చేశాను. అండ్ నా వ్లాగ్లో పూజ విధానం కానీ ఏమి మీకు చెప్పట్లేదండి. మీకు అనిపించవచ్చు కొన్ని కొన్ని తప్పులు ఉన్నాయి, ఇంకొంచెం మంచిగా చేయొచ్చు కదా, ఇంకొంచెం ఎక్కువ ప్రసాదాలు చేయొచ్చు కదా అని చెప్పేసి. బట్ నాకు ఎలా అనిపించిందో నేను అలా చేసుకుంటానండి. నా lifestyle జస్ట్ ఏంటంటే నేను ఎలా చేసుకున్నాను అనేది మాత్రమే మీకు చూపిస్తాను. తప్పులంటే పెద్దగా ఏం ఉండవులేండి. దేవుడి విషయంలో నేను మీకు చాలాసార్లు చెప్పాను కదా, ఎవరి మనసుకి ఎవరి శక్తికి తగినట్టు వాళ్ళు చేసుకోవడం తప్ప ఇంక అంతకు మించి అయితే ఏం లేదు అని చెప్పి నేను అలాగా మనస్ఫూర్తిగా నాకు ఎంతవరకు నేను హ్యాపీగా ఎక్కువగా స్ట్రెయిన్ అయిపోకుండా చేసుకోగలను అంతవరకు చేసుకుని దేవుడి దగ్గర ప్రశాంతంగా పూజ చేసుకోవాలని మాత్రమే అనుకున్నాను. తర్వాత అయితే ఇంకా గారెలు కూడా రెడీ అయిపోయాయండి. అప్పట్లాగానే గారెలు పర్లేదు బాగానే చేశాను అనిపించింది. ఇంకా ఇందులోనే గారెలు అయిపోగానే నేను పూర్ణం కూడా వేసేస్తాను. పూర్ణాలు ఎక్కువ చేయలేదండి, నాకు వస్తుందో రాదో అని చెప్పేసి కొంచెమే పప్పు ఉండింది. ఆ పప్పు అయితే శనగపప్పు మేము ఎక్కువ వాడము ఇంట్లో, ఇంకా సరే కొంచెం ఉండిందనమాట తాలింపుల్లోకి దోశలోకి అలా వేస్తూ ఉంటాను కదా, అలాగైతే పక్కన పెట్టాను అనమాట. ఇంకా దాంతో అయితే పూర్ణాలు ట్రై చేద్దాము అని చెప్పేసి నానబెట్టాను.
అండ్ ఇంకొచ్చేసి ఇందులో ఉండ్రాళ్ళు అయితే పెట్టేస్తానండి. అండ్ ఇందులోనే పూర్ణాలు కూడా వేసేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఉండ్రాళ్ళు పెట్టేస్తాను, ఈలోపు పూర్ణాలు అయిపోయేలోపు ఉండ్రాలు కూడా రెడీ అయిపోతాయి. లాస్ట్లో పులిహోర అయితే కలిపేస్తాను. అన్నం అయితే చల్లారి పెట్టేశాను అనమాట.
ఎక్కువ కూడా చేయలేదండి, ఒక 7 8 వచ్చాయన్నమాట. ఆ పూర్ణం రవ్వ అంటే పిండి ఎంతైతే ఉందో అంత అయితే చేశాను. ఇక్కడ క్వాంటిటీ కూడా నేను సరిగా చూడలేదండి. క్వాంటిటీ కొంచెం అటు ఇటు అయినా కానీ పూర్ణం అనేది సరిగా రాదంట కదా, పిండి ఆ బ్యాటర్ ఏదైతే ఉందో అది వచ్చేసి మినపప్పు అలాగే బియ్యం పిండి. నేను నార్మల్గా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుందంట. బట్ నేనేం చేశానంటే అనుకోలేదు కదా, ఇంకా వెంటనే కొంచెం బియ్యం నానబెట్టున్నాను కదా రైస్ కోసం అని చెప్పేసి, ఆ రైస్ కొంచెం అండ్ గారెల కోసం నానబెట్టిన కొంచెం మినపప్పు, క్వాంటిటీ అనేది సరిగా లేకుండా వేసేసాను. ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను కానీ సో పర్ఫెక్ట్గానే వచ్చింది. అంటే బాగా చేశాను అని కాదు, అంటే పూర్ణం బయటకు రాకుండా ఆ వాటర్ అనేది ఎక్కువైపోకుండా మినప్పిండి ఎక్కువైపోకుండా సో కరెక్ట్గానే అనిపించింది. బట్ షేప్ అది సరిగ్గా రాలేదు, పర్లేదు పాడైపోకుండా వచ్చే దేవుడికి పెట్టడానికి అని చెప్పేసి అయితే హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ మెయిన్లీ పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం కూడా తిన్నాను కదండి. నిజంగా పూర్ణం చాలా టేస్టీగా అనిపించింది. నెయ్యి అయితే లేదు, నెయ్యి కనుక వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందంట. నా దగ్గర అయితే నెయ్యి అయితే లేదండి, ఇంక మొన్న ఉండే అది అయిపోయింది అనమాట. మళ్ళీ తెచ్చుకుందాం అనుకుంటున్నా, ఇంక బయటకైతే వెళ్ళలేకపోయాను నిన్న. తర్వాత అయితే ఇంకా పూర్ణాలు కూడా కొంచెం ఉంటే అవి కూడా వేసేసాను. చూసారు కదా పర్ఫెక్ట్గానే వచ్చింది. దాని తర్వాత పైకెక్కానండి సురేష్ గారు నేను చాలా వరకు ట్రై చేశాము. అక్కడ అమ్మ వాళ్ళు నాకు పూజ సామాన్ తీసిచ్చున్నారండి పెళ్ళప్పుడు, ఇత్తడి సామాను. కానీ ఇత్తడి సామాను నేను ఎప్పుడూ వాడలేదన్నమాట. ఇంట్లో వెండి పూజ సామాన్ సెట్ లాగా ఉంటే దాన్నే వాడుకునేదాన్ని. బట్ ఇప్పుడు మనం అన్నీ కూడా ఇత్తడిలో పెట్టుకుంటూ ఉన్నాము. ఇప్పుడు వినాయకుడిని పెట్టుకుంటున్నాము కదండి, పెద్దగా ఉన్నాయన్నమాట ఆ కుందెన్లు కూడా. సరేలే తీసి అటువైపు ఇటువైపు పెడదామని చెప్పేసి ఎక్కడ పెట్టానో తెలియలేదు. మనం ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు పెట్టాను, నాకు ఇంకా దొరకలేదు. సరేలే ఉన్న వాటితోనే పెట్టేసుకుందామని చెప్పేసి దిగేశాను అనమాట. ఫైనల్గా నేను ఇంకా శారీ కూడా కట్టేసుకున్నానండి. ఈ శారీ కూడా నేను వరలక్ష్మి వ్రతం అంటే వరలక్ష్మి వ్రతం రోజు అలాగే పెట్టుకుందామని చెప్పి ప్లాన్ చేసుకొని ఉండే. అంటే నాకు నచ్చింది అనుకోండి, అది కూడాని నాకు కొంచెం బడ్జెట్లో కావాలన్నమాట శారీస్ అనేవి. నాకు శారీస్ కొనుక్కోవడం అంటే ఇష్టం, అంటే అది కూడా ఎలాగా నాకు బడ్జెట్లో రావాలి, సో నాకు నచ్చాలి, అలాంటి టైంలో తీసుకుంటా. అండ్ ఆరెంజ్ రీసెంట్ టైమ్స్లో నేను ఎక్కువ కడుతున్నాను కదా, orange and pink combination. Last time కూడా ఒకటి కట్టా, కాకపోతే ఎందుకో ఇది నాకు చాలా నచ్చిందండి. కట్ వర్క్ అది రావడం వల్ల చాలా రోజులైంది కొనుక్కొని, ఇంకా ఈ వినాయక చవితికి అయితే కట్టేసుకున్నాను అనమాట. మీ అందరికీ ఎలా అనిపించింది? నేను ఇంకా మంచిగా ఏం రెడీ అవ్వలే, మంచిగా రెడీ అయితే ఒక పార్టీ వేర్ లుక్ వచ్చినట్లయితే అనిపిస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే. ఈ శారీ కూడా నాకు 800 కానీ అంతే, 800 కానీ 900 కానీ ఈ చేంజ్లోనే పడింది. బట్ అలా లేదు కదండి, మనం సింపుల్గా పార్టీస్కి కూడా అంటే పార్టీస్ అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా కట్టుకెళ్ళేలాగా అయితే అనిపించింది కదా. ఇంకా తర్వాత అయితే ఈసారి నేను వినాయకుడిని దేవుడి రూమ్లో అయితే పెట్టలేదండి. చాలాసార్లు మీకు చెప్తున్నాను కదా, నాకు దేవుడి రూమ్లో పెట్టడం వల్ల కొంచెం మెరుకుగా అయిపోతుంది అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఈసారి అయితే ఇటువైపు అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. నాకు ఇటువైపు దేవుడి రూమ్ ఉండటం కానీ ఇటువైపు దేవుని పూజించడం కానీ ఇష్టం అండి. కాకపోతే మనకి దేవుడి రూమ్ అయితే ఇటు ఇచ్చేసారనమాట ఈ ఇంట్లో.
ఇంకా ఉన్న దాంట్లోనే మనం చేసుకోవాలి కదా. సో నాకు ఫస్ట్ నుంచి కూడా మనం ఎన్ని ఇల్లు మారినా కానీ ఇటువైపే బాగా అనిపిస్తూ ఉండేది పూజ చేసుకున్నప్పుడు. ఇంక ఈసారి అనిపించింది ఇటువైపే పెట్టేసుకుందామని చెప్పేసి పీఠం అన్నీ కూడా సెట్ చేసేసుకున్నాను. సో నాకు ఎలాగైతే తెలుసో అంతవరకు నేను ఫాలో అయ్యి పూజ అయితే చేసుకున్నానండి. ఇంక ఇలాగ పందిర్లాగా అంటే నేను పాల వెళ్ళి అవన్నీ కూడా నాకు తెలియదు, ఎవరు కూడా ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా ఎప్పుడు పెట్టలేదనమాట. ఇంకా నాకు తెలియదు కదా అని చెప్పేసి నేను కూడా ఇలాగే సింపుల్గా పూజ అయితే చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా పువ్వులు అలాగే జిల్లేడు మాల అవన్నీ తీసేసుకొని ఇంకా దేవుణ్ణి అయితే మంచిగా అలంకరించేసేసుకొని నేను కూడా శారీ కట్టేసుకున్నాను. ఇంకా సురేష్ గారు కూడా రెడీ అయిపోయారండి. ముందైతే దేవుడి రూమ్లో ఆల్రెడీ 9:30కు 10కో అండి పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంకా దాని తర్వాత ఇంకా మిగిలిన వినాయక పూజ అయితే స్టార్ట్ చేసాము. 10 నుంచి స్టార్ట్ చేసాము మనం, 10:30 నుంచి అనుకుంటా సామాన్లు అవన్నీ తెచ్చుకొని ఇంకా ప్రసాదాలు చేసుకొని 10:30 అట్లా అయిపోయింది. తర్వాత 11 నుంచి 11, 11:30 నుంచి ఈరోజు మనకి చాలా బాగుంటుందంట పూజ చేసుకుంటే. నేను ఇంకా ముందే చేసేసుకుందాంలే అనుకున్నాను, కానీ ఈ ప్రసాదాలు ఇవన్నీ అయ్యేలోపు నాకు ఈజీగా 11:30 అయిపోయింది. సో 11:30కి నేను పూజ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా ప్రసాదాలు ఏవైతే చేసుకున్నానో ఒక 5 ఐటమ్స్ అయితే పెట్టుకున్నాను. అలాగే కొన్ని పండ్లు, పూలు, పత్రి పక్కనైతే పెట్టుకున్నామండి.
రెడీగా
పువ్వులు కూడా మేము ఎక్కువగా ఏం కొనలేదు. ఆ బంతి పూలు 2 మూరలు అండి, అవి కూడా 50 రూపీస్ పెట్టి కొన్నానని చెప్పాను కదా, అంటే మూర 50 అలా అయితే కొన్నాను. దేవుడి విషయంలో మనీ గురించి మాట్లాడుతున్నా అనుకోకండి, జస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఏంటి రోజు రేట్స్, పండగ రోజు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇంకా దీపారాధన అయితే చేసేసుకున్నామండి. దేవుడి రూమ్లో కూడా ఆల్రెడీ దీపాలు వెలుగుతూ ఉన్నాయి. ఇంకా తర్వాత ఇంకా వినాయకుని దగ్గర కూడా దీపారాధన అయితే స్టార్ట్ చేసేసుకున్నాం అనమాట. నేను సురేష్ గారు ఇద్దరం కూడా.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అగజానపద్మార్కం గజానమహర్నిశం అనేకదంతం భక్తానామేకంతం వాస్మహే. ఓం.
parsadalu 5 రకాలు పెట్టానండి. తర్వాత ఒక ప్రసాదం అయితే మిస్ అయింది, మళ్ళీ తీసుకొచ్చి పెట్టాను. ఇంకా తర్వాత కొబ్బరికాయ పూజకి ఏవైతే కావాలో అన్నీ కూడా పెట్టుకొని ఇంకా ఆ పత్రి అవన్నీ ఉంటాయి కదా, అవి అయితే మంత్రాలు చదువుకుంటూ ఇంకా పూజ అయితే చేసుకున్నామండి.
ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం పూషాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం అగ్నిగర్భచిదే నమః. ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః. ఓం వాణిప్రదాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వతనయాయ నమః. ఓం సర్వరీప్రియాయ నమః. ఓం సర్వాత్మకాయ నమః. ఓం సృష్టికర్తాయ నమః. ఓం దేవ
వ్రత కథ ఇవన్నీ కూడా ఉంటాయి కదండి, అవన్నీ కూడా చదువుకున్నాము. ఒక అర్ధ గంట అయితే టైం పట్టిందనమాట. సో కరెక్ట్ టైంకి అయితే పూజ అయితే చేసుకున్నాము. ఇంకా తర్వాత తులసమ్మ దగ్గర కూడా పొద్దున్నే దీపం పెడదాం అనుకున్నాను కానీ మర్చిపోయానండి. సరేలే అని చెప్పి ఇంకా పూజ అయిపోయింది కదా, ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసి లాస్ట్లో అయితే హారతి ఇచ్చామన్నమాట. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, అంటే నాకు అప్పటికే ఫోన్లో స్టోరేజ్ అనేది ఫుల్ అయిపోవడం వల్ల నేను ఆ క్లిప్స్ అయితే కొన్ని కొన్ని మిస్ చేశాను. ఇంకా తులసమ్మ దగ్గర అయితే పొద్దున్నే మొత్తం కూడా శుభ్రంగా కడిగేసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి స్నానం చేయగానే. ఇంకా ఇలా అయితే దీపం అయితే పెట్టుకుంటున్నా. తులసమ్మ దగ్గరికి ఒక సెట్ లాగా తీసుకొచ్చుకోవాలండి, కడ్డీలు పెట్టుకోవడానికి, తాంబూలము, దీపం పెట్టుకోవడానికి. ప్రస్తుతానికైతే ఇంకా సింపుల్గా అలా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ అయిపోయింది, దీపం పెట్టేసుకుని అగరబత్తి వెలిగించి తాంబూలం పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తులసమ్మ దగ్గరికి మర్చిపోయానని చెప్పాను కదా, ఇంకా పువ్వులు లేవండి. సరే చెట్లకి ఏమన్నా పువ్వులు ఉంటాయేమో అని చెప్పి వెతుకుతున్నా ఇంట్లో. అంటే నేను నా విడిగా ఏం తెచ్చుకోలేదు, రోజా పూలు కానీ జామంతులు కానీ అలా తెచ్చుకునేదాన్ని పండగ రోజు. కాకపోతే ఏం తెచ్చుకోకపోయేసరికి ఇంకా మన మందారాలు అవన్నీ కూడా ఇంట్లో డెకరేట్ చేసేసాము మర్చిపోయి. ఇంకా సరే ఏదన్నా పువ్వులు ఉన్నాయేమో తులసమ్మ దగ్గర ఒకటి కూడా పెట్టలేదని చెప్పి వెతుకుతున్నాను. సో మందారం చెట్టుకైతే కొన్ని పువ్వులు ఉన్నాయి అండ్ కొన్ని మల్లె పువ్వులు అవన్నీ ఉండేసరికి అవైతే కోసుకుంటున్నాను అనమాట. ఆ శారీ అయితే ఈసారి నాకు బాగా నచ్చిందండి. లుక్ అయితే అంత పెద్ద అంటే నేను అసలు ఏం రెడీ అవ్వలేదు, జస్ట్ జడ వేసుకొని ఆ పువ్వులు పెట్టేసుకున్నాను, అంతకు మించి అయితే ఇంకేం లేదు. సో నాకైతే బాగా అనిపించింది. మీరు కూడా ట్రై చేయాలంటే నేను అడగండి, కామెంట్స్లో అయితే షేర్ చేస్తాను. మొన్న శారీ కూడా చాలామంది అడిగారండి, అందరికీ కూడా నేను అన్నీ కూడా ప్రొవైడ్ చేశాను.
అంటే డీటెయిల్స్
తర్వాత అయితే ఇంకా తులసమ్మకు కూడా కొంచెం పువ్వులు పెట్టేసి ఇంకా పూజ అయితే చేసుకున్నాను. లాస్ట్లో కొంచెం ఇంకా మనం కూడా తమ్నైల్ అది పెట్టుకోవాలి కదా బ్లాగ్ కోసం అని చెప్పేసి దేవుడి పక్కనైతే కూర్చొని సురేష్ గారిని అయితే వీడియో తీయమని చెప్పాను అనమాట. సో ఫైనల్గా ఈ ఇయర్ మా వినాయక చవితి అయితే చాలా ప్రశాంతంగా ఆనందంగా ఎలాంటి హరీబరీ లేకుండా అయితే చేసుకున్నానండి. మీకు ఎలా అనిపించింది నా పూజ విధానం, నచ్చిందా? మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా నాకు కామెంట్స్ ద్వారా అయితే తెలియచేయండి. ఇంకా తర్వాత అయితే దేవుడికి ప్రసాదం తినడానికి కొంచెం టైం ఇవ్వాలి కదండి, బయటకైతే వచ్చేసాము. బట్ బయటకు రాగానే అండి అసలు మామూలుగా లేదు, అన్ని సాంగ్స్ అనమాట. అరే ఏంట్రా బాబు ఈ సాంగ్స్ అనిపించింది. ఇంకా దేవుడు అప్పటి వరకు దేవుడు భక్తిలో ఉన్నాం కదా, ఈ సాంగ్స్ విని నిజంగానే షాక్ అయ్యాను, ఏంటి దేవుడి దగ్గర ఈ సాంగ్స్ అని.
బయటకు రాగానే
ఈ చుట్టుప్రక్కలంతా బొమ్మలు పెట్టున్నారండి, అక్కడి నుంచి సాంగ్ అనమాట.
సో ఇదండి ఇవాళ బ్లాగ్ అయితే. హోప్ ఈ బ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. Bye, take.